తప్పులు సరిదిద్దితేనే అన్నదాత సుఖీభవ. అమరావతి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకంలో రైతుల కుటుంబాలకు ఇరవై వేలు చొప్పున ఆర్థిక లబ్ధి చేకూర్చేందుకు కూటమి ప్రభుత్వం అర్హుల ఎంపిక ప్రక్రియను వేగవంతం చేసింది. రెవెన్యూ రికార్డులో తప్పులు దొర్లడంతో వాటిని సరిదిద్దాలని వ్యవసాయ శాఖ సిబ్బంది రెవెన్యూ యంత్రాంగానికి పంపించారు. ఈ దస్తావేజుల పరిష్కారంలో అక్కడ జాప్యం చోటు చేసుకుంటుంది. వేలల్లో తప్పుల్ని యుద్ధ ప్రాతిపదికన సరిచేయాల్సి ఉంది. ఇది పూర్తయితేనే అర్హులకు లబ్ధి చేకూరుతుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ఆన్లైన్ పోర్టల్లో అర్హులైన రైతులకు ఎంపిక చేసే బాధ్యత గ్రామ స్థాయిలో రైతు సేవా కేంద్రం సిబ్బందికి అప్పగించారు. ఆన్లైన్లో నమోదు చేసిన జాబితాని మండల వ్యవసాయాధికారి, కలెక్టర్ పరిశీలించి నమోదు ఆమోదం తెలపాలి. రైతుల భూములకు సంబంధించిన వివరాలని వెబ్ ల్యాండ్లో పరిశీలిస్తున్నప్పుడు సమస్యలు ఎదురవుతున్నాయి. వీటిని రెవెన్యూ యంత్రాంగం సకాలంలో పరిష్కరించడం లేదు. వ్యవసాయం, రెవెన్యూ శాఖ సిబ్బంది పరస్పరం సహకారంతో సకాలంలో నమోదు ప్రక్రియ పూర్తి చేయాలని రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులు సూచించారు. తప్పులు సరిదిద్దితేనే రైతులకు లబ్ధి చేకూరే అవకాశం ఉన్నందున కలెక్టర్ దృష్టి సారించి వేగవంతం చేయాలని ఆదేశించారు. రైతులు పట్టాదారు పుస్తకాలను తప్ప ఆధార్ మ్యాప్ కావడం, ఒకే ఆధార్ నంబర్ను ఎక్కువ మంది పట్టాదారులు నమోదు చేయడం, రీసర్వే జరిగిన గ్రామాల్లో కొన్ని సర్వే నంబర్లకు ఎక్కువ మొత్తం విస్తీర్ణం నమోదు కావడం, రీసర్వే గ్రామాల్లో ఒక విస్తీర్ణం చాలామందికి నమోదు అవ్వడం, పట్టాదారులకు ఆధార్ నంబరు అనుసంధానం కాకపోవడం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.